సిద్ధంగా ఉన్నాం మాట్లాడడానికి. బట్ ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడం వల్ల ఈ రోజు నుంచి మా యొక్క విధులను బహిష్కరిస్తూ సమ్మెకు రావడం జరిగింది ఇరవై ఆరు జిల్లాల్లో. ఈ యొక్క క్రమంలో కడప జిల్లాలో ఈ యొక్క సమ్మె కార్యక్రమాలు ఈరోజు నుంచి జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సమ్మె కార్యక్రమాలు మేము ప్రభుత్వం నుండి, అధికారుల నుండి ఒక స్పష్టమైన హామీ వచ్చే వరకు చేపడతామని ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ యొక్క సమ్మెలో పాల్గొని మా యొక్క సమస్యలను మీడియా ముఖంగా, మా సమస్యలను పబ్లిక్ పబ్లిక్ ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచే ఒక కార్యక్రమాలు అయితే మేము కంటిన్యూగా కంటిన్యూస్గా చేస్తాము. ఈ విధంగా ఈ యొక్క సమ్మె ఒక దగ్గర నుండి అయితే ప్రభుత్వాన్ని కోరుతా ఉండా, ఇప్పటికైనా మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు రెగ్యులర్ చేయాలో ఆ యొక్క ఫైళ్ళు పెట్టాలి. ఏదైతే రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై ఎనిమిది క్యాడర్లకు ఎన్హెచ్ఎంలో హైకి వేతన సవరణ చేసి అయితే మాకు చేయలేదో మాకు కూడా వేతన సవరణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇంక్రిమెంట్ పాలసీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో పెట్టినటువంటి ఫైల్ను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధంగా వెంటనే ఆ ఫైల్ పెట్టి అమలు చేసి ఇంక్రిమెంట్ పాలసీని కూడా మాకు అమలు పరచవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్విరామంగా మాకైతే ఈపీఎఫ్ బెనిఫిట్ వచ్చిందో ఆ ఒక బెనిఫిట్ నిలువవేయడం జరిగింది. అదేదో ఫండ్ రావడం లేదనే ఒక కారణం చెప్తా ఉన్నారు. వెంటనే సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఈపీఎఫ్ కూడా మాకు వచ్చేలాగా ప్రభుత్వము తగు చర్యలు తీసుకోవాలని ఈ యొక్క సమ్మె సమ్మె ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మాకు సంబంధం లేని ఒక యాప్స్ను చూపించి, ఒక డేటాను చూపించి మాకు రెండు వేల ఇరవై మూడు జూలై నుండి వేల రూపాయలు, ఒక్కొక్కరికి సున్నా రూపాయలు, పదహైదు వేల రూపాయలు, ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు, ఒక్కొక్కరికి నాలుగు వేల ఎనిమిది రూపాయలు ఎనిమిది వేల వందల రూపాయలు ఏదైతే కట్ చేస్తా ఉన్నారో ఆ చాలా నష్టపోయినాము, చాలా నష్టపోవడం జరిగింది. వెంటనే ప్రాపర్ మ్యాట్రిక్స్ కేవలం మా యాప్స్ ఉండేలాగా ఒక ఆ మ్యాట్రిక్స్ విడుదల విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల ఈ రోజున మేము ప్రతి ఒక్క పిఎస్సిలో ఎవరైనా రాకపోతే వాళ్లకు మేము ఒక బఫర్ లాగా వాడుతూ ఉన్నారు. దానివల్ల మా యొక్క ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ సంబంధంగా మేము చేయ చేయవలసి చేయ మాకు ఏదైతే విధి విధానాలు ఇచ్చినారో మా విధులను మేము చేయలేని పరిస్థితి. దీనివల్ల లోకల్గా మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. వెంటనే ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి ఎవరు ఎవరు మా టీంలో ఉన్నటువంటి ఏఎన్ఎం గారు ఏం చేయాలి, ఆశా గారు ఏం చేయాలి, సిహెచ్ గారు ఏం చేయాలి, ఒక బఫర్ లాగా మమ్మల్ని వాడుకోకుండా ప్రజల కోసం ఏదైతే మమ్మల్ని పంపించున్నారో కేవలం ఆ పనులు మాత్రమే మేము చేసేలాగా ప్రభుత్వము తగు చర్యలు తీసుకోవాలి, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు తొమ్మిది నుంచి పది మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు గతించడం జరిగింది. వీరి కుటుంబాలకు కనీసం మట్టి ఖర్చులు వేయలేని పరిస్థితి, ఎక్స్ట్రేషన్ వేయలేని పరిస్థితి. ఈ రోజు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరూ మారుమూల పల్లెలలో, అటవీ ప్రాంతాలలో తమ శక్తికి మించి పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇక ప్రమాదాలకు గురై చనిపోతూ ఉంటారు. వెంటనే దీనికి కూడా సంబంధించి ప్రభుత్వం వారు హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో తీసుకొని మిగతా రాష్ట్ర ఉద్యోగులకు, అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏదై ఏ విధంగా అయితే ఆ ఎక్స్గ్రేషియా పాలసీ ఉందో, మట్టి ఖర్చులు ఏదైతే ఇస్తా ఉన్నారో గతిస్తే ఆ యొక్క పాలసీ కూడా మాకు కూడా ఇవ్వవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఒక హెచ్ఆర్ పాలసీ అనేది మాకు కూడా ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా అద్దె బకాయిలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో వెంటనే విడుదల చేయాలి. దానికి సంబంధించి ఒక ప్రాపర్ పాలసీని వెంటనే అమలు పరచాలని మేము ఒక గవర్నమెంట్ అధికారులను మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్ని ఒకేసారి ఒకేసారి అవన్నీ విడుదల చేసి మాకు ఆర్థికంగా తోడ్పడాలని ప్రభుత్వాన్ని యొక్క సమ్మె ద్వారా మేము కోరుకుంటా ఉన్నాము. సో ఈ యొక్క ఈ డిమాండ్లు ఏదైతే ఇప్పుడు చెప్తా ఉన్నామో ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో చేపట్టినటువంటి సమ్మెలు అలాగే జరుగుతాయి. ఏదైతే అధికారులు ఈ రోజున మేమే రెంట్లు కట్టుకుంటా ఉన్నాము, రెండు వేల పంతొమ్మిది నుంచి మేమే ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకుంటా ఉన్నాము, మేమే టీఎల్ డిఎల్ పెట్టుకొని మళ్ళీ డిస్టిక్ వరకు వచ్చి అన్ని మీటింగ్లు అటెండ్ అవుతా ఉన్నాము. మేమే ఎన్కాస్ సంబంధంగా ఈరోజు క్వాలిటీ సర్టిఫికేట్లు మాకు ఆయుష్మాన్ ఆరోగ్య మంత్రి మేము తీసుకొస్తా ఉన్నాం. కేవలం మాకు పదివేలు ఐదు వేల రూపాయలే మాకైతే అందుతూ ఉన్నాయి. మాకు మాత్రం ఖర్చు అయితే నలభై నుంచి యాభై వేలు ఖర్చు అవుతా ఉంది. సో మేము డబ్బులు పెట్టి మేము ఇన్ని రకాలుగా ఆయుష్మాన్ ఆరోగ్య మంత్రిని కావాల్సినటువంటి అన్ని పనులు మేమే చేస్తూ ఉంటాము. చాలా లాస్ అవుతా ఉన్నాము. దీనికి తోడు ఇన్సెంటివ్స్ కట్ అని కూడా మాకు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంది.